ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసుల హక్కుల కోసం, ఆదివాసుల రక్షణ కోసం ఆదివాసి హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఉద్యమ నాయకులు కోలు కోలుకోవడం చాలా ఆదివాసీ సమాజానికి తీరని లోటు. ఈరోజు తుడుందెబ్బ అంటే తుడుందెబ్బ ఈరోజు ఉయిక సంజీవ్ గారు అంటే తుడుందెబ్బ వ్యవస్థాపకుడు. అదేవిధంగా ఆయనతో పాటు క్రిస్తే మన సిడం శంభు గారు కూడా ఉద్యమాలలో వాళ్ళిద్దరూ కలిసి పాల్గొనే వాళ్ళు. ఆదివాసుల హక్కుల కోసం నిరంతరం నిస్వార్థంగా పోరాటం చేసే ఉద్యమకారులు ఉద్య- ఉద్యమకారులు చనిపోవడం మాకు తీరని లోటు. వాళ్లకు మా ఇదే తుడుందెబ్బ ఆధ్వర్యంలో మేము వాళ్ళకు ఇదే జోహార్లు తెలియజేస్తున్నాం. ఇలాంటి నాయకులు మా ఆదివాసీ సమాజంలో ఉండటం చాలా కరకరణం. ఇప్పుడు అ- అదే ఇలాంటి నాయకులు ఈ సమాజానికి మా వరకు తీసుకొచ్చిన బాధ్యతలను మేము ఆదివాసీ సమాజానికి కూడా మేము కూడా చేదుడు వాదుడు ఉంటూ మేము కూడా మా ఆదివాసుల హక్కులు ఏమైతే ఉన్నాయో వాటికి తప్పకుండా వాటికి తప్పకుండా పరిష్కారం అయ్యేటట్టుగా ప్రభుత్వ అధికారుల వ- దృష్టికి వరకు తీసుకెళ్తామని మేము ఈ రోజు నుండి కోరుతున్నాం. ఈరో ఈరోజు ఉయిక సంజయ్ గారు లేకపోవడం మాకు, మేము వాళ్ళ శిశువుల మేము మాకు చాలా బాధాకరం ఉయిక సంజయ్ గారు లేకపోవడం వలన. కాబట్టి తప్పకుండా ఉయిక సంజయ్ గారు ఉండేటప్పుడు అన్ని రాష్ట్ర మహాసభలలో తుడుందెబ్బ ఆధ్వర్యంలో నిర్మించినటువంటి అప్పుడు ప్రతి నిర్వహ దాంట్లో వచ్చి మాకు వచ్చి సలహా సూచనలు ఇచ్చేవారు నాయకుడు. ఇప్పుడు లేరు కాబట్టి మేము చాలా మేము బాధపడుతున్నాం మా సమాజానికి. ఉయిక సంజు నాయకత్వం చాలా గట్టిగా ఉండే. ఉయిక ఆ- ఆనాడు మేము చిన్నగా ఉండేటప్పుడు ఉయిక సంజు వస్తున్నారంటే మొత్తం ప్రభుత్వాలు దిగొచ్చేది అప్పుడు అప్పట్లో. కాబట్టి తప్పకుండా ఉయిక సంజు ఆ- ఉయిక సంజు దాదా గారిని వాళ్ళ ఆదర్శంగా తె- నడుపుకొని ఇప్పుడు యువతరం తప్పకుండా ఉద్యమానికి కూడా మేము తప్పకుండా మేము శ్రీకారం చూపెడతాం. ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు ఈ రోజు చనిపోవడం మన ఉయిక సంజీవ్ దాదాకి వారి కుటుంబానికి మేము స- ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. జోహార్ ఉయిక సంజు గారు.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా బేల మండలంలోని ఒక మారుమూల ప్రాంతం సాంగ్వి గ్రామంలో ఆదివాసీ హక్కుల కోసం ఎలవేళలా ఆదివాసీ సమాజం ఒక అభివృద్ధి కోసం ఆదివాసీ హక్కులు చట్టాలను రక్షించడానికి తొలితరం ఆదివాసీ ఉద్యమకారుడు ఉయికా సంజీవ్ అన్నగారు ఈరోజు సమాజాన్ని దూరం కావడం, సరుగులు కావడంతో ఆదివాసీ తొమ్మిది సమాజం ఈరోజు చింతిస్తూ చాలా బాధాకరమైన విషయం. ఉయికా సంజీవ్ గారి యొక్క ఆశయాలను, డిమాండ్లను వాళ్ళ యొక్క శిశువులుగా ఉయికా సంజీవ్ గారు కావచ్చు, అదేవిధంగా అమరులైనటువంటి సిడం శంభు గారి అమరులు, ఆ, ఆదివాసీ పోరాట సమితి తొలితరం ఉద్యమకారుడు సిడం శంభు గారి ఆశలతో పాటు ఇద్దరి యొక్క ఆశలను వాళ్ళ శిశువులతో పాటు మేము ముందుకు తీసుకువెళ్తామని ఈరోజు వాళ్ళ యొక్క ఎవరై ఉద్యమకారులైనటువంటి ఉయికా సంజీవ్ గారి కుటుంబాన్ని ప్రగతి సానుభూతి తెలుపుతూ యావత్ సమాజం బాధపడుతూ మేము ఆశిస్తున్నాం.